హిందూపురం ఏదైతే ఏడీ గారి కార్యాలయం ముందు ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. ప్రధానంగా రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే పెంచినటువంటి విద్యుత్ ఛార్జీలని వెంటనే తగ్గించాలని చెప్పి, అలాగే గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆనాటి ప్రభుత్వం స్మార్ట్ మీటర్లను తెచ్చి పెద్ద ఎత్తున రాష్ట్ర ప్రజలపైన ఏదైతే కరెంటు ఛార్జీల భారాన్ని మోపడం జరిగింది. మేము అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ భారాన్ని తగ్గిస్తామని చెప్పి ఆనాటి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూటమి పాలకులు హామీ ఇవ్వడం జరిగింది. వెంటనే దాన్ని అమలు చేసి పెంచినటువంటి విద్యుత్ ఛార్జీలని తగ్గించాలని చెప్పి ఈరోజు సిపిఐ పార్టీ రాష్ట్ర సమితి పిలుపులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలని చేపట్టడం జరుగుతున్నది. అందులో భాగంగానే హిందూపురం కరెంట్ ఆఫీస్ వద్ద నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే స్మార్ట్ మీటర్లని రద్దు స్మార్ట్ మీటర్లని రద్దు సిపిఐ
తగ్గించాలి. తగ్గించాలి. చేయాలి. చేయాలి. జిందాబాద్.
చాలు.